హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా నాలుగో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్, అలాగే ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం ఐదు వేల మూడు వందల ఇరవై ఐదు క్వింటాల పత్తి దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర నాలుగు వేలు, మధ్య ధర ఏడు వేల రెండు వందల ఒకటి, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది. వేరుశెనగలు మొత్తం నూట ఇరవై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నాలుగు వందలు, మధ్య ధర ఆరు వేల మూడు వందల ఎనభై మూడు, గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల ఎనభై నాలుగు. ఆముదాలు మొత్తం నూట నలభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల తొంభై రెండు, మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు, గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల ఎనభై రెండు. ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఎనభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల తొంభై ఒకటి, మధ్య ధర ఆరు వేల ఏడు వందలు, గరిష్ట ధర ఎనిమిది వేల డెబ్బై. ఆముదాలు మొత్తం ముప్పై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందలు, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల పదకొండు, గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం యాభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల డెబ్బై ఏడు, మధ్య ధర ఏడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల పంతొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి. వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం నూట యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్నాలుగు వందల తొమ్మిది, మధ్య ధర పదహారు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర పదిహేడు వందల యాభై ఒకటి. కందులు మొత్తం తొంభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల తొంభై ఏడు, మధ్య ధర ఆరు వేల ఆరు వందల అరవై ఆరు, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు. కందులు అంటే వడకలు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందలు, మధ్య ధర రెండు వేలు, గరిష్ట ధర రెండు వేల ఐదు వందల అరవై ఆరు. శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం నూట ఇరవై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వందల ముప్పై ఒకటి, మధ్య ధర తొమ్మిది వందల పంతొమ్మిది, గరిష్ట ధర పదమూడు వందల డెబ్బై తొమ్మిది.
ఎండు మిరపకాయలు మొత్తం పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఎనిమిది వేల ఏడు వందల ఇరవై, గరిష్ట ధర పద్నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు. వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం పద్దెనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి పది, మధ్య ధర రెండు వేల రెండు వందల నలభై, గరిష్ట ధర రెండు వేల రెండు వందల నలభై. మినుములు మరియు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సజ్జలు మొత్తం తొంభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల ఇరవై ఐదు, మధ్య ధర పంతొమ్మిది వందల తొంభై ఐదు, గరిష్ట ధర రెండు వేల మూడు వందల ఇరవై ఐదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్ అలాగే ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్లలో ధరల వివరాలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.